పాకిస్థాన్ సైన్యానికి ఉగ్రవాదులతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయని మరోసారి స్పష్టమైంది. పహల్గాంలో ఉగ్రదాడి చేసిన నలుగురు ముష్కరుల్లో ఒకడైన హషీమ్ మూసా పాకిస్థాన్ సైన్యంలో అత్యున్నత దళానికి చెందిన ఒక పారా కమాండో అని తేలింది. ఉగ్రవాదులతో సంబంధం ఉన్న కొందరిని విచారించగా అది నిజమని దర్యాప్తు బృందాలు గుర్తించాయి. అతడు కశ్మీర్లో జరిగిన మూడు ఉగ్రదాడుల్లో పాల్గొన్నాడని తెలిపాయి.
పహల్గాం దాడిలో పాల్గొన్న నలుగురు ఉగ్రవాదుల్లో ఒకడైన హషీం ముసా పాకిస్తాన్ సైన్యంలో ప్రత్యేక దళమైన పారా కమాండో అని దర్యాప్తులో తేలింది. ప్రస్తుతం అతడు సైన్యం నుంచి తప్పుకుని కరుడుగట్టిన ఉగ్రవాదిగా మారిపోయాడని దర్యాప్తు బృందాలు పేర్కొన్నాయి. పాక్కు చెందిన లష్కరే తోయిబా ఉగ్ర సంస్థలో అతడు పనిచేస్తున్నాడని, లష్కరే తోయిబా ప్రధాన సూత్రధారులే అతడిని కశ్మీర్కు పంపినట్లు దర్యాప్తు బృందాలు గుర్తించాయి. ఉగ్రవాదులకు అనుకూలంగా పనిచేస్తున్నారన్న అనుమానంతో కొందరు స్థానిక యువకులను ఇప్పటికే భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. వారిలో పదిహేను మంది క్షేత్రస్థాయి కార్యకర్తలు మూసా పాక్ సైనిక నేపథ్యాన్ని ధృవీకరించారని అధికారులు వెల్లడించారు. Musa Pakistan special service group నుంచి లష్కరేలోకి సహాయకారిగా వచ్చినట్లు తెలుస్తోందని దర్యాప్తు అధికారి వెల్లడించారు. గగన్ నగర్, గదర్బాల్ అడవుల్లో ఆరుగురు స్థానికేతరులు, ఒక డాక్టర్, ఇద్దరు సైనిక పోర్టర్లను హత్య చేసిన మూడు ఘటనల్లోనూ మూసా పాల్గొన్నట్లు తెలిపారు. పాక్ ప్రధానమంత్రులకు స్పెషల్ సర్వీస్ గ్రూప్ ఎస్ఎస్జీనే భద్రత కల్పిస్తుంది. పాక్ పారా కమాండోలకు అత్యాధునిక శిక్షణ ఇస్తారు. సంప్రదాయేతర యుద్ధతంత్రం, కోవర్ట్ ఆపరేషన్లలో వారు దిట్టలు. అత్యాధునిక ఆయుధాల వినియోగంలో నేరుగా చేతులతో పోరాడటంలో నిపుణులు. పహల్గాం చేరుకునేందుకు ఇరవై రెండు గంటలు ఉగ్రవాదులు ట్రెక్కింగ్ చేసినట్లు ఇప్పటికే దర్యాప్తులో తేలింది. ఈ విషయమే ఉగ్రమూకకు సైనిక శిక్షణ లభించిన అంశాన్ని తెలియజేస్తోంది. ఇప్పటికే ఆ మూకను భారత సైన్యం వెంటాడుతోంది. గ్రామాలు, అడవులు, కొండా కోనలను జల్లెడ పడుతోంది. నాలుగు సార్లు త్రుటిలో వారు భద్రతా దళాల నుంచి తప్పించుకున్నారు.